నేటి కార్యక్రమానికి విచ్చేసి ఈ ప్రాంతంలో ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి నిధులను అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి జాతికి అనేక రోడ్లను జాతికి అంకితం చేయడానికి చూడండి గౌరవన్యులు పెద్దలు పూజలు కేంద్ర మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారికి మనందరి నాయకుడు మనందరి అభిమాన నాయకుడు మనందరిని ముందుకు నడిపించే నాయకుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు రాష్ట్ర రాష్ట్రంలోని మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ శ్రీ కోమరెడ్డి వెంకటరెడ్డి గారు మా అక్క సీతక్క గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు నగేశన్న గారు వంశీకృష్ణ గారు వేదిక పైన గౌరవ శాసనసభ్యులు వివిధ ప్రజాప్రతినిధులు అధికారులు అనధికారులకు విచ్చేసిన మీ అందరు కూడా హృదయ నమస్కారాలు గతంలో ఈ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా అంటే అడవి ప్రాంతము వెనుకబడిన ప్రాంతం అని చెప్పి చెప్పుకునే వాళ్ళం ఇవాళ అంతా పొద్దున్న బయలుదేరిన కరీంనగర్ నుంచి మా ఆఫీసర్ వచ్చి రాత్రి వచ్చి చెప్పాడు సార్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాకే బయలుదేరాలి సార్ సిరిపూర్ కాక నెలవాలంటే త్రీ అండ్ హాఫ్ హార్తా సార్ అని చెప్పన్నాడు నువ్వు ఎన్ని రోజుల అన్న నేను చాలా రోజుల సార్ పో కా నువ్వు చాలా రోజులు నేను మొన్న వేసినా మూడున్నర గంటలు అవసరం లేదు గంట నరల మూడు పోతాం అని చెప్పి గంట ముందే మీ గంట ముందే వచ్చిండి గతంలో హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ రావాలంటే పొద్దున బయలుదేరితే సాయంత్రం చేరుకుంటూ వాళ్ళం ఇప్పుడు హైదరాబాద్ వాడితే మధ్యాహ్నకే జరుపుకునే ప్రయత్నం చేస్తున్నాం మనం ఇట్లా పది సంవత్సరాల క్రితం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో కేవలము రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల జాతీయ రహదారి నిర్మాణం మాత్రమే జరిగింది రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు కానీ ఈ పది సంవత్సరాల కాలేజీలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీ నితిన్ గడ్కరీ గారి నేతృత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు దానికి రెట్టింపు ఐదు వేల ఒక వంద కిలోమీటర్ల జాతీయ రహదారి నిర్మాణం జరిగిందంటే ఒక్కసారి ఆలోచించేది వాళ్ళ గల ఆదిలాబాద్ వెనుకబడిన ప్రాంతం కాదు ఆదిలాబాద్ వెనుక పడేసిన ప్రాంతం గతంలో పాలకులందరు నిర్లక్ష్యం చేయడం వలన గత ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వలన ఇలా ఆదిలాబాద్ ప్రాంతం ఉమ్మడి జిల్లా అంతా కూడా వెనుక పడేసింది తప్ప వాళ్ళ నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదిలాబాద్ వెనుక పడేసిన ప్రాంతం కాదు వెనుక పడిన ప్రాంతం కాదు ఇది కూడా అభివృద్ధి చెందిన జిల్లా అభివృద్ధి చెందాల్సిన జిల్లా అని చెప్పి వాళ్ళ అనేక కనెక్టివిటీస్ అనేక జాతీయ రహదారి నిర్మాణ చేపడుతున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనేక రంగాలుగా సహకరిస్తున్నది ఇవాళ కేవలం జాతీయ రహదారులకే జాతీయ రహదారులకే లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలకి వెచ్చిచ్చిన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం లక్ష ఇరవై వేల కోట్లు ఇలా రైల్వే అభివృద్ధి కానీ రైల్వే నిర్మాణాలు కానీ రైల్వే స్టేషన్ అభివృద్ధి కానీ ముప్పై రెండు వేల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టే ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే వాళ్ళ లక్షన్నర కోట్లతో ఇలా వడ్డం కొనుగోలు చేస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఖర్చు ఎంత అంటే పన్నెండు లక్షల కోట్లకు రూపాయలు పైగా వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమ పథకాల కోసం ఖర్చు పెట్టింది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది బట్ ఈ పరిస్థితిలో వాళ్ళ నితిన్ గడ్కరి గారు ఒక మంచి మంత్రి ఏ మిని ఏ ఎంపీ అయినా ఏ ప్రజాప్రతినిధి అయినా కూడా వారి దగ్గర సార్ ఈ సమస్య ఉంది అంటే ఏ వ్యక్తి కూడా నారాయణ పడిగారు ఇప్పుడు వెంకటరెడ్డి గారు అదే చెప్తున్నారు నేను చాలాసార్లు ఏమైనా నితిన్ గడ్డి గారు కలిస్తే తప్పకుండా కలిసి చేద్దాం మనం తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి సానుకూల దృక్పథంతో మాకు సహకరించే ప్రయత్నం చేస్తున్న చెప్పి ఇప్పుడు కోమరెడ్డి వెంకటరెడ్డి అంటే కోమిరెడ్డి వెంకట గారు ఏరి పని పనిచేస్తారు అయినా బోలా మనిషి అన్న కోమరెడ్డి వెంకటరెడ్డి అన్న ఈ లోపల ఏముండదు కుళ్లా మనిషి కోమరెడ్డి వెంకటరెడ్డి గారు ఏ మంత్రి అయినా మంత్రిని పని పనిచేసుకొస్తాడు నేను మళ్ళీ చెప్తున్నా ఇలా ఇద్దరు మంత్రులు ఉన్నారు గౌరవ మంత్రి వారు మా కోమరిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు మా అక్క సీతక్క గారు ఉన్నారు ఇద్దరు ముఖ్యమైన మంత్రులు ఇక్కడ ఈ తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గతంలో గత ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు తిట్టడం భారతీయ జనతా పార్టీని విమర్శించడం కేంద్ర ప్రభుత్వాన్ని అప్పలిసాలు చేయడం వలన తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఇబ్బంది పడ్డదో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధికి ఏ విధంగా వెనుకకు పోయిందో ఒక్కసారి మనం ఉంది ఎన్నికలప్పుడు మాత్రమే విమర్శలు చేసుకోవాల్సిన అవసరం ఉంది కానీ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీతక్క గారు చెప్పినట్టుగా రెండు జోడెత్తుల్లాగా ముందుకు సాగుతూనే అభివృద్ధి సాధ్యం ఉన్న విషయాన్ని ఇవాళ ఇక్కడ పాలకుడు కానీ అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి గతంలో మాదిరి కాకుండా ప్రతిసారి విమర్శలు చేయడం ప్రతిసారి తిట్టుకునే ప్రయత్నాన్ని మనం బంధు పెడదాం మనం అధికార పార్టీ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించ సిద్ధంగా ఉంది అనేక సందర్భాల్లో నరేంద్ర మోడీ ఎస్ ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు ఎన్నికల తర్వాత అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందనే ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం సాధ్యమవుతుంది తల్లి భారత మాతను విశ్వ గురుస్తానంలో ప్రశ్నించాలి రెండు వేల నలభై ఏడు వరకు ఈ భారత్ అఖండ భారత్ గా అభివృద్ధి చెందిన భారత్ గా అగ్రదేశాల సరసన చేర్చాలని చెప్పి ఒక విశాల దృక్పథంతో ఒక అంకుత దీక్షతో ముందుకు సాగుతున్నటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు కాబట్టి అది అభివృద్ధి అది సాధ్యం కావాలంటే ఈ దేశంలో అన్ని రాష్ట్రాలు అది బిజెపి పాలిత రాష్ట్రమా అది విపక్ష పార్టీశ్రామ్యం పాలిత రాష్ట్రమా కాదు అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందనే ఈ దేశం అభివృద్ధి చెంద విశ్వాసం నమ్మకంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రకి సహకరిస్తున్నాం ఇంకా సహకరించి సిద్ధంగా ఉన్నాం కాబట్టి మీరు మేము కలిసి వాళ్ళ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకున్న బాధ్యత ఉంది అని చెప్పి భావిస్తూ తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ ఆ రాష్ట్రం సహకరిస్తా చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ లాస్ట్కు నా నియోజకవర్గానికి సంబంధించి మీకు సంబంధించి కూడా కోరిక పోసం ఉంది మా వెంకటరెడ్డి గారిని కోరుతున్నాం దయచేసి వెంకటరెడ్డి గారు వెంకన్న అన్న ఇప్పుడే నితిన్ గడ్కరీ ప్రామిస్ ప్రామిడు ఒకటి హైదరాబాద్ మంచి వరకు రాజీవ్ రహదారి ఉండే అది నాగు పాము లేకుండా ఏడు వందలు అది అది క్వాలిటీ లేకుండా పనులు చేసారు దాన్ని గత ప్రభుత్వం కూడా గత పాలకులు కూడా ఇది క్వాలిటీ లేకుండా పనిచేస్తున్నారని చెప్పి శాసనసభ కమిటీలు వేసారు విచారణ కమిటీలు ఆ విచారణ కమిటీ ఏడు అది క్వాలిటీ లేకుండా పనిచేశారు వాళ్ళు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఇవాళ కేంద్ర ప్రభుత్వము అన్ని జిల్లా కేంద్రాలతో రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు కనెక్టివిటీ ఉండాలని చెప్పి ముప్పై రెండు జిల్లాలతో జాతీయ రహదారులతోని అలా హైదరాబాద్ హెడ్ క్వార్టర్కి దేశ రాజధానికి రాష్ట్ర రాజధానికి కనెక్టివిటీ చరిమి కాబట్టి హైదరాబాద్ నుంచి ఈ మంచి రాజు రాజీవ్ రహదారి అవుతుందో అది గుంతలు వాడి ఇబ్బందు ప్రభావం ఉంది కాబట్టి నేను కోమరిెడ్డి వెంకటేశ్వర గారికి విజ్ఞప్తి చేస్తున్నా మీరు దయచేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి ఆ కంట్రాక్టర్ యొక్క సమస్యను పరిష్కరిస్తే ఆ కంట్రాక్టర్ యొక్క సమస్యను పరిష్కరిస్తే దాన్ని జాతీయ రహదారిగా నిర్మాణం చేయడానికి ఇప్పుడే నితిన్ గడ్కరి గారు ప్రామి చేసింది కాబట్టి మన అందరికీ సౌలభ్యంగా ఉంటుంది కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించి కరీంనగర్ హైదరాబాద్ నుంచి మంచి వరకు ఆ రాజీవ్ రహదారిని జాతీయ రహదారిగా నిర్మించడానికి సహకరించాల్సి కోరుతూ ఉదయమే ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను భారత్ మాతాకి